Welcome to Happy Family Talks.
నువ్వు పప్పు కారం. కావలసిన పదార్థాలు: తెల్ల నువ్వులు, బైడిగి మిరపకాయలు. తెల్ల నువ్వు పప్పుని ముందుగా మూకుడు పెట్టుకుని వేడి చేసిన తరువాత అందులో ఈ నువ్వు పప్పును వేసి దోరగా వేపుకోవాలి. తక్కువ మంట మీద వేపుకుంటే మంచి రుచి సువాసన వస్తుంది. సగం వేగాక అందులో బైడిగి మిరపకాయలని ముక్కల కింద తుంచి అందులో వేసి అవి కూడా వేపుకోవాలి. మిరపకాయలు గలగలలాడుతూ పప్పు మంచి సువాసన వెదజల్లుతున్నప్పుడు అందులో ఒక అర టీ స్పూను ఉప్పు, పావు టీ స్పూన్ ఇంగువ వేసి కలపాలి. అలాగే మూకుడిని పక్కకు పెట్టుకుని తరువాత ఎండుమిరపకాయలను వేరుగా చేసుకుని పప్పును వేరుగా చేసుకోవాలి. ముందుగా ఎండుమిరపకాయలను మిక్సీ పట్టుకుని తరువాత పప్పును వేసి మిక్సీ పట్టుకోవాలి. అన్నంలోకి, టిఫిన్లలోకి ఎంతో బాగుంటుంది.
Thank you for watching.